ఒక కంపెనీ వారు సప్లై చేసిన నాసిరకం విత్తనాల వలన మా పంటలు నష్టపోయాయంటూ బాపట్ల జిల్లాలోని Kolluru మండలంకు చెందిన రైతులు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కౌలు సంఘ రైతులు విలేకరులతో మాట్లాడుతూ మండలంలోని సుమారు 70 మంది రైతులు ఈ నాసిరకం విత్తనాలు వేయడం వలన పంటలు అంతా నష్టపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. Kolluru మండలంలోని వ్యవసాయ అధికారికి ఫిర్యాదు చేశామని తెలిపారు. ఆయన వారు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, నష్టపోయిన మా కౌలు రైతులందరికీ కంపెనీ ద్వారా ప్రభుత్వం వారు నష్టపరిహారం ఇప్పించవలసిందిగా రైతులు కోరుతున్నారు.
సిబ్బంది చూసి వాళ్ళు కన్ఫర్మ్ చేసి బెరుకున్నాయని మా తరపు నుంచి మిస్టేక్ జరిగిందని ఒప్పుకుని రైతులకు మేము ఒక 10 రోజులు టైం ఇవ్వండి మాకు, మేము న్యాయం చేస్తామని చెప్పి వెళ్ళటం జరిగిందండి. 15వ తారీఖు వరకు వాళ్ళు గడువు తీసుకోవడం జరిగింది. 16వ తారీఖు నాడు కంపెనీ నుంచి మళ్ళీ మేము ఫోర్స్ చేయంగా వచ్చి వాళ్ళు మీకు డిపార్ట్మెంట్ తరఫున మీరు ఏదైతే చేయగలరో చేయండి, మా కంపెనీ సైడ్ నుంచి మేమేమి చేయలేమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మండలాధికారి వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళి మేము ఫిర్యాదు చేసి తర్వాత మొన్న 1వ తారీఖు నాడు బాపట్ల జిల్లా నుంచి Agriculture డిపార్ట్మెంట్ నుంచి సైంటిస్టులు రావడం జరిగిందండి. వచ్చి వాళ్ళు కూడా వెరిఫై చేశారు, బెరుకులు అనేది చూపించాం వాళ్ళకు కూడా. ప్లస్ ఇప్పుడు కొత్తగా వచ్చిన సిచ్యువేషన్ ఏంటంటే వాటిలో వచ్చిన బెరుకుల్లో ప్లస్ మిగిలిన బీపీటీ కంకులు ఏవైతే ఉన్నాయో వాటిలో మొత్తం కంకులన్నీ గింజలు పాలు పోసుకోకుండా అన్ని తాలు కంకుల కింద వస్తున్నాయండి. దీనివల్ల దిగుబడి ఏంటంటే అది 50% పైన పడిపోయే అవకాశం ఉందండి రైతులకి. దీనికి తగిన ఈ సమస్యని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ రైతులకు న్యాయం చేయాలని, కంపెనీ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరడానికి బాపట్ల జిల్లా రావడం జరిగిందండి రైతులందరూ అనంతపురం నుంచి.
80 మంది రైతులు నష్టపోయారు. ఇది Kolluru లో మండలం అనంతవరం గ్రామంలోనే జరిగింది. ఈ విధంగా అనేక మంది రైతులు నష్టపోయారు. మేము డిమాండ్ చేసేది తక్షణం ఈ కంపెనీ మీద చర్య తీసుకోండి. రెండవది, ఈ 1000 ఎకరాల సాగు చేసినటువంటి రైతులకి 80 మందికి కంపెనీ చేత నష్టపరిహారం కట్టించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం కౌలు రైతు సంఘం తరఫున.
Kolluru మండలం, బాపట్ల జిల్లా. మేము ఎన్ఆర్ఐ అగ్రిటెక్ సంబంధించిన బీపీటీ.